Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకొనుడి. కీర్తనల గ్రంథము 46వ అధ్యాయము 10వ వచనము. ఊరకుండుట అనగా ప్రభు మహిమలో ప్రశాంతముగా కూర్చుండుట. ఇది మన విశ్వాసమును తెలియజేయుచున్నది. ప్రతి వారి జీవితములో ప్రశాంత వాతావరణము ఎంతో అవసరము. మన ప్రభువు శాంతికరమైన జలముల యొద్ద నడిపించువాడు. మనలో అనేకులు ఇంటి పనులను బట్టి అల్లాడుచున్నారు. కలుసుకోవలసిన వ్యక్తులు, చేయవలసిన పనులు విస్తారముగా ఉండుట మంచిదే. అదే సమయము క్రీస్తుతో కూడా వేచి ఉండుటకు మనము సమయమున్నదా? ఆనాడు మార్త విస్తారమైన పనులు పెట్టుకొని తొందర పెట్టుచుండెను. నేను ఒంటరిగా పనిచేయుటకు నా సోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా అని ప్రభువును ప్రశ్నించెను. అయితే ప్రభువు, మార్త, నీవనేకమైన పనులు పెట్టుకొని విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను అని ఆమె యొద్ద నుండి తీసివేయబడదని చెప్పెను. ప్రభువైన యేసుక్రీస్తు రాత్రింబగులు సేవ చేసిన ప్రజల మధ్య నుండి వేరై తండ్రితో ఏకాంతముగా సంభాషించుటకు సమయమును కేటాయించెను. ఇదే ప్రశాంతమైన వాతావరణమును గురించి బోధించుచున్నది. మనం కూడా మరియవలే ప్రభు పాదాల చెంత కూర్చుండి సమయమును కేటాయించుకుందాము. వాక్యము చదవడము, ప్రార్థించడమే కాక ప్రభువుతో సంభాషించడం నేర్చుకుందాము. ఆయన మెల్లని స్వరాన్ని విని ఆయన అద్భుత క్రియలను పొందుకుందాము. అప్పుడు మనకు ప్రశాంత వాతావరణము ఉంటుంది. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.